Vijjuకి అన్నము తినబుద్ధి కావట్లేదంట ఫ్రెండ్స్. టిఫిన్ తెచ్చా, తింటుంది. పోయినసారి కంటే ఈసారి కొంచెము టాస్క్ టఫ్ ఉంది అనుకుంటా, అంతేనా?
టాస్క్ టఫ్ ఉందని అంటున్నా.
అంటే వాళ్ళ బాధ వాళ్ళకే తెలుస్తుంది.
అస్సలు తినబుద్ధి కావట్లే. ఇవి కూడా ఇప్పుడు ఈ టిఫిన్ తెప్పించుకున్నా, మార్నింగ్ నుంచి ఏం తినలే. ఇది తెప్పించుకున్నా ఒకరు తినంగానే మళ్ళీ మొత్తం వామిటింగ్స్ అయినాయి అవుతున్నాయి. ఇప్పటి నుంచే స్టార్ట్ అయినాయి. ఫస్ట్ ప్రిన్సీ అప్పుడు ఇంత లేకుండే అసలు. అసలు ప్రిన్సీ అప్పుడు బాగా తినున్నా, కానీ ఇప్పుడు అసలు అన్నమే తినలేకపోతున్నా డైలీ కడుపులో.
అప్పుడేమో కొంచెం పెద్దవాళ్ళు దగ్గరుండే, ఇప్పుడు పెద్దవాళ్ళు లేరు. ఇట్లా ఇవి అంటే ఎంతైనా పెద్దవాళ్ళు ఉంటే అది వేరే ఉంటుంది.
రెండు ఇడ్లీలు రెండు వడలు అయితే తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. సాంబారు, ఈ సాంబార్ వాసన పడట్లేదు,
ఈరోజు కంప్లీట్గా అసలు రైస్ అసలు తిననే తినలేదు.
అస్సలు తినాలనిపించట్లేదు ఫ్రెండ్స్. అందుకే వీడియోస్ కూడా చేయట్లేను. చాలా అంటే చాలా వీక్ అయిపోయినా. ఏమన్నా తినాలని అంటే ఇప్పుడు మాట్లాడుతున్నా కూడా నాకు మాట్లాడడం రావట్లేదు. తినాలని ఉన్నా తెప్పించుకుంటున్నాం, కొంచెం తినంగానే ఎటనో అవుతుంది కడుపులో.
నిన్న వీడియో చేయలేదు. నిన్న కూడా ఈవినింగ్ మిర్చి తెచ్చా,
మిర్చి తిన తిన అసలు యాక్చువల్గా అయితే నాకు గారెలు తినాలనిపించింది.
కానీ అక్కడ వేడిగా లేవు. అంటే ఈవినింగ్ టైంలో ఇక కొంచెము వర్షాకాలం కదా, అందుకోసమని కూల్గా ఉంటుంది. వేడిగా అంటే ఇక మిర్చి ఒకటే వేడిగా ఉంటాయి, ఎందుకంటే అవి ఎమ్మటెమ్మటే అయిపోతాయి కాబట్టి, మళ్ళా వేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు. మిర్చి వేడిగా ఉంటే మిర్చి తెచ్చా.
మిర్చి కూడా తినలే, అక్కడ తినంగానే మొత్తం కడుపులో తిప్పుతుంది. ఈ సిమ్టమ్స్ వల్ల అసలు అది ఏమంటారు, దీనివల్ల నేను ఫుడ్ కూడా సరిగ్గా తినలేకపోతున్నా, అందుకే పని కూడా చేయలేకపోతున్నా ఇంట్లో. అందుకే వీడియోస్.
కానీ బర్త్డే పని అంటే గుర్తుకొచ్చింది, ప్రిన్సీ బర్త్డేకి ముందు, ప్రిన్సీ బర్త్డే రోజు పని బాగా చేసినాము. అంటే ఇద్దరం చేసినాము. నాకంటే ఎక్కువైతే ఈమెనే చేసింది అఫ్కోర్స్. ఎందుకంటే మనం బయటకు పోయి వచ్చే వాళ్ళము అబ్బాయిలు, లేడీస్ ఇంట్లో ఉండి చేస్తారు కాబట్టి వాళ్ళకి వాళ్ళకు ఉండే స్ట్రెస్ వాళ్ళకి ఉంటుంది.
ప్రిన్సీ బర్త్డే మొన్ననే సిక్స్కి అయిపోయింది ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా పెడతా, పెట్టినా పెడతా పెట్టినా.
Five. I said
ఈమె అల్లరి కూడా ఒకటి బాగా అయిపోయింది.
నాకు ఇక ఆమె చూసుకొని నన్ను నేను కేర్ తీసుకోవడం చాలా కష్టం అవుతుంది.
అందుకోసమే
నేను ఇంకా అందుకోసమే
సెవెన్ కాగానే నేను ఎప్పుడు వస్తున్నా ఎప్పుడు వస్తున్నా అని వెయిట్ చేస్తుంది పాపం.
అందుకే ఇంకా నేను ఈ ట్వెల్వ్కి, ఇవాళ ఎయిట్ తారీఖు, ఈ ట్వెల్వ్కి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా. ప్రశాంత్కి కూడా తెలియదు ఆ విషయం.
ఎప్పుడు సడన్గా ఇప్పుడు వీడియోలోనే చెప్పింది, ముందు కూడా చెప్పలేదు.
వీడియోస్ అయితే అందుకే తీయట్లేను ఫ్రెండ్స్. కుదిరినప్పుడు అయితే తీస్తాను, మంచిగా ఉన్నప్పుడు. నన్ను ప్రెగ్నెన్సీ వీడియోస్ నుంచి బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా thanks. కొంచెం ధైర్యం కూడా ఇస్తున్నారు.
ఆ సపోర్ట్ అనేది ఇంకా మీకు మీ సర్కిల్ మీ తెలిసిన వాళ్ళని కూడా ఒక్కసారి చెప్పండి వీడియోస్ చూడమని. వాళ్ళకి నచ్చినట్లయితే వాళ్ళను కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. కామెంట్ చేయండి,
ఇంకా
లైక్ చేయండి, వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి.
ఈ చట్నీ కొంచెమే తెచ్చినట్టున్నా, అయిపోయింది వైట్ది.
ఏం చట్నీ చట్నీ తిన్నది అంటే పల్లి చట్నీ బాగా తినబుద్ధి అయింది అనుకుంటా.
ఈ సాంబార్ తింటానా?
ఇడ్లీ సాంబార్.
అదే వద్దు.
Okay friends, bye friends. మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాము. Bye friends.